యెహోవా యందు నమ్మిక ఎవరైతే ఉంచుతారో వాడు కదల్చబడడు, దేనికి కలవరపడడు, దేనికి ఆందోళన చెందడు, దేనికి అధైర్యపడడు. అయితే ఇక్కడ ఏముండాలి? నమ్మకం ఉండాలి. నమ్మకం అంటే విశ్వాసం. అందుకని నీ విశ్వాసము నీకేం కలుగజేస్తుంది అన్నాడనంటే స్వస్థత కలుగజేస్తుంది. విశ్వాసం ఎంత బలంగా ఉంటుందో చూడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరైతే శ్రమలో ఉన్నారో మీరు అనుకుంటారేమో, ఏమో మా పాపాల వల్లే వచ్చినాయి, మా దోషాల వల్లే వచ్చినాయి, మాకేదో శిక్ష వచ్చేసింది, మేము ఇక నాశనమైపోతామేమో, నశించిపోతామేమో, ఇలాంటి ఆలోచనలు వచ్చేస్తాయి. ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళకి మేము బాగుపడమేమో అని అనుకుంటారు. పెండ్లయ్యి చాలా కాలం అయిన తర్వాత కూడా పిల్లలు కలగకపోతే, గర్భసంచిలో తేడా ఉందనంటే, పురుషుని యొక్క శరీరంలో తేడా ఉందనంటే, డాక్టర్లు పిల్లలు పుట్టరంటే మా పరిస్థితి ఇంతేనేమో అనుకుంటారు. మరికొంతమంది ఇంత చదువుకున్న ఉద్యోగం లేదు, ఏజ్ బారైపోతుంది, పెళ్లి కాలేదు, జాబు రాలేదు, ఏమిటో మా పరిస్థితి, ఇక ఇంతేనేమో మా పరిస్థితి అని ఆందోళన చెందుతూ ఉంటారు. నా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా మొద్దు అంటే నరకబడినటువంటి ఆ చెట్టు అయిపోయింది అనుకున్నారు, కానీ దాని నుండి చిగురు పుట్టి అది విస్తరించినట్లుగానే, నేల మట్టుకు పడిపోయినటువంటి వారు నశించిపోకుండా లేవనెత్తబడినట్లుగానే, క్రీస్తునందు విశ్వాసం ఉంచే ఏ కుటుంబం కూడా పతనము కాదు, నాశనము కానే కాదని ప్రభు చెప్తూ ఉన్నాడు.
Siluva mission వారిచే నిర్వహించబడుచున్న మహా ప్రార్థనా పండుగలు ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోను దేవుని బిడ్డల క్షేమము కొరకు దైవజనులు Kreesthu rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసములో ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షించబడుతున్నారు. మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఏప్రిల్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో అనగా మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు స్థలం ఎస్టీబీసీ కాలేజ్ గ్రౌండ్, కర్నూలు. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో జరిగే ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి.
వచ్చిన వారందరి కొరకు దైవజనులు Kreesthu rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజు గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. రండి, మీ సమస్త పాప శాప దోషముల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప మేలులను పొందండి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఏప్రిల్ పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఏప్రిల్ పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. గుంటూరులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal. పెద్ద డోర్నాలలో ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. అమ్మాజీ గారు, సమీరా ముస్లిం బిడ్డలు వీరు అనకాపల్లి నుంచి ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు ఈ బిడ్డలు ఈ వైజాగ్ పట్టణానికి రావడం జరిగింది. దేవాది దేవుని దయలో మరి వీళ్ళు పొంది ఉన్నటువంటి మేలు ఏంటంటే, సమీరాకి చంకలో గడ్డ వచ్చిందట.
గడ్డ వచ్చిందని హాస్పిటల్కి వెళితే వాళ్ళు ఆ యొక్క గడ్డ వచ్చిన చోట సూది వేసి లోపల నుంచి బ్లడ్ అది తీసి టెస్ట్ చేయాలి, వారం రోజులు పడుతుంది, ఇదేదో క్యాన్సర్ లాగా ఉన్నట్టుగా మాకు అనుమానంగా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరికొన్ని టెస్టులు చేస్తే ఈ పాపకి టీబీ కూడా ఉందని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. ఈ విధంగా టీబీ ఉందంటున్నారు, ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నామని చెప్పేసి ఈ కుమార్తె ఫిబ్రవరి మాసంలో వైశాఖపట్నంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొన్నప్పుడు దైవజనులకు చెప్పారు. దైవజనులకు చెప్పినప్పుడు నిబ్బరంగా ఉండు తల్లి, నీకేమి ఉండదు, దేవుడు స్వస్థపరుస్తాడు, టీబీ కాదు కదా, ఆ గడ్డ కూడా కరిగిపోతుంది, ధైర్యంగా ఉండని చెప్పేసి దైవజనులు ధైర్యం చెప్పి ప్రార్థన చేసి తైలములతో అభిషేకించి అలాగనే అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినమ్మా, దేవుడు నిన్ను ఖచ్చితంగా బాగు చేస్తాడని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ బిడ్డ అలాగే విశ్వాసం ఉంచి ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ప్రేరాయలు ఆ యొక్క గడ్డ మీద అప్లై చేసుకుని అభిషేక వస్త్రాన్ని ఉంచుకోవడం జరిగింది. దేవాది దేవుని దయలో మరలా ఫిబ్రవరి ముగింపులో వీళ్ళు టెస్టులకు వెళ్ళినప్పుడు దేవాది దేవుని దయలో ఆ టెస్ట్లో టీబీ లేదని, ఆ గడ్డ కూడా కరిగిపోవడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ బిడ్డ యొక్క దేహంలో ఆ గతంలో ఉన్నట్టుగా గడ్డ అనేది లేదు. ఈ ఈ రిపోర్టులో టీబీ ఉన్నదని చెప్పేసి వచ్చింది జనవరి మాసంలో. ఈ రిపోర్టు ఫిబ్రవరి నెలాఖరులో తీయబడింది. ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత ఈ రిపోర్టులో టీబీ లేదు, ఆ గడ్డ కూడా ఇప్పుడు శరీరంలో లేదు, కరిగిపోయింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.